Hello friends, welcome to our channel Kalasha's Kitchen. ఈరోజు వీడియోలో gutti kakarakaya curry అండి. మరీ ఎక్కువగా చేదుగా లేకుండా చాలా రుచిగా షేర్ చేస్తున్నాను. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నేను ఇక్కడ హాఫ్ కిలో కాకరకాయల్ని చిన్న చిన్న సైజులో ఉన్న వాటిని తీసుకొని ఇలా వన్ సైడ్ కట్ చేసుకొని లోపల సీడ్స్ మొత్తం తీసేసుకున్నాను. తీసేసుకున్న వీటిని ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసేసుకొని కొద్దిగా చింతపండుని వేసుకొని వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలా చింతపండు మొత్తాన్ని గుజ్జులాగా స్క్వీజ్ చేసేసుకొని పక్కన పిప్పిని సెపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు అర టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలియబెట్టేసుకొని ఈ కట్ చేసుకున్న కాకరకాయల్ని ఇందులో వేసేసుకొని మనం మసాలాలు రెడీ అయ్యే వరకు వీటిని ఇందులోనే ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని శనగబేడలు రెండు టీ స్పూన్లు, వన్ టీ స్పూన్ ఉద్దిబేడలు, వన్ టీ స్పూన్ ధనియాలు, ఎనిమిది నుంచి పది వరకు ఎండుమిర్చి, వన్ కప్ పల్లీలను వేసుకొని అర టీ స్పూన్ జీలకర్ర, వన్ బై ఫోర్త్ tea spoon మెంతులు, తర్వాత అర టీ స్పూన్ మిరియాలను వేసుకొని బాగా వేపుకోవాలి. ఇది మసాలా కోసం అండి. ఈ మసాలా టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా వేసేసుకోండి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారబెట్టుకున్నాక ఒక మిక్సర్ జార్లోకి వేసుకొని వీటితో పాటు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మిక్సీ పట్టించేసుకున్నాను. నేను కొద్దిగా చింతపండుని వాటర్లో నానబెట్టుకున్నాను. ఇప్పుడు మనం కాకరకాయల్ని ఇందులో నుంచి వాటర్ నుంచి సపరేట్ చేసుకోవాలండి. ఇలా స్క్వీజ్ చేసేయండి, అందులో ఉన్న చెమ్మ కానీ చేదు కానీ పోతాయి. ఇలా వీటిని వేరొక పళ్ళెంలోకి తీసేసుకోండి. చేదు మరీ కంప్లీట్గా పోతుంది అని కాదండి, కాస్త చేదు అన్నది తగ్గుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని స్టఫ్ లాగా పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం ఫిల్ చేసేసుకోవాలండి. అన్ని కాకరకాయలలోకి నేను మసాలాని ఇలానే ఫిల్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ కర్రీ మనం ప్రిపేర్ చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ ప్రిపేర్ చేస్తే నైట్కి, నైట్ ప్రిపేర్ చేస్తే మార్నింగ్కి టేస్ట్ మారుతుందండి. అంటే సద్దిపడిన తర్వాత టేస్ట్ మరింత ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ కాకరకాయల్ని పక్కన పెట్టేసుకొని ప్యాన్ పెట్టుకొని కాకరకాయల్ని ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం మసాలాతో స్టఫ్ చేసి పెట్టిన కాకరకాయల్ని ఈ ఆయిల్లోకి వేసేసుకొని మొత్తం బాగా మగ్గనివ్వాలండి. ఈ ఆయిల్లోనే కాకరకాయలు మనకి మగ్గిపోవాలి, లోపల మసాలా కూడా బాగా ఫ్రై అయిపోవాలి. అంతవరకు మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని కర్రీని ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ డబల్ అవుతుందండి. ఇవి బాగా కలర్ చేంజ్ అయిపోయి మసాలా కూడా వేగిపోయింది కదా, ఇవి కూడా బాగా మగ్గిపోయాయి. వీటిని నేను సపరేట్ పళ్ళెంలోకి తీసేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇదే ఆయిల్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, వన్ టీ స్పూన్ పోపు దినుసులు, కొన్ని కరివేపాకుల్ని వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ సరిపోతుంది కాబట్టి నేను ఇందులోనే వేసేస్తున్నాను. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాల్ని కూడా ఈ ఆయిల్లోనే వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కాస్త మసాలా ఇలా గట్టిపడిన తర్వాత నాలుగు చిన్న టమాటాలని కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకుంటున్నాను. టమాటాలని యాడ్ చేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు, తర్వాత Kashmiri red chilli powder colour కోసం యాడ్ చేశాను, హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. తర్వాత జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని మనం గ్రైండ్ చేసిన మిక్సర్ జార్లో వాటర్ వేసుకుంటాం కదా, ఆ మసాలా వాటర్ని కొన్ని వేసుకొని ఇలా వేపుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయల్ని కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి ఈ మసాలాలో వేపుకోవాలి. ఇందులో నుంచి ఆయిల్ మనకి ఈ విధంగా ఫ్లోట్ అయ్యేటప్పుడు మనం వాటర్ని వేసుకొని ఈ మసాలా కర్రీని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి మిగిలిన వాటర్ని కూడా వేసేసుకొని ఈ కర్రీని బాగా ఉడికించుకోవాలి. వాటర్ని ఎక్కువగా యాడ్ చేసుకున్నా సరే కర్రీ బాగా చిక్కబడే వరకు ఉడికించుకోవాలండి. మసాలా బాగా ఉడకాలి అనుకున్నప్పుడు మనం వాటర్ని కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి, కర్రీ బాగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, మూత తీసేసి చూస్తే కర్రీ బాగా బాయిల్ అవుతుంది కదా, మసాలా కూడా చిక్కబడింది కాబట్టి ఇప్పుడు ఇందులోకి నేను నానబెట్టి పెట్టుకున్న చింతపండు వాటర్ని యాడ్ చేసేసుకున్నాను. చింతపండుని యాడ్ చేస్తే పలుకుల్లాగా తగులుతూ ఉంటుంది కాబట్టి నేను చింతపండు వాటర్ని యాడ్ చేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి రైస్లోకి అయితే, కేవలం రైస్లోకి మాత్రమే బాగుంటుందండి. కాకరకాయ ఇలా మెత్తగా బాగా ఉడికిపోవాలన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.